రాము అనే ఒక యువకుడు చిన్నప్పటి నుండి చదువులో చాలా బాగా ఉండేవాడు. తల్లిదండ్రులు, గురువులు, బంధువులు అందరూ ఒకే మాట చెప్పేవారు. ఇరవై ఐదు ఏళ్ల వయసు వరకు బాగా చదువు, కష్టపడు, నీ భవిష్యత్తు భద్రంగా ఉంటుంది. రాము కూడా అదే నమ్మి, స్నేహితులు ఆటలలో, సరదాలో గడిపినప్పుడు తన సమయాన్ని చదువులో పెట్టాడు. చదివి మంచి ఉద్యోగం సంపాదించాడు. ఇరవై ఐదు ఏళ్ల తర్వాత జీవితం మారింది. ఒక రోజు రాము గమనించాడు. ఇప్పుడు సమాజం తనను వేరే కోణంలో చూస్తోంది. ఇరవై ఐదు ఏళ్లలోపు నీ మార్కులు, చదువు, ర్యాంకులు ముఖ్యం. కాని ఇరవై ఐదు ఏళ్ల తర్వాత నీ ఆచరణ, నీ నిర్ణయాలు, నీ బాధ్యతలు ముఖ్యం. ఇప్పటివరకు రాము తల్లిదండ్రులపై ఆధారపడి జీవించగా, ఇప్పటి నుంచి తానే కుటుంబానికి అండగా ఉండాలి. స్నేహితులతో సరదా కబుర్లు, ఆటపాటలు పక్కనబెట్టి, జీవితంలోని నిజమైన పరీక్షలు, ఉద్యోగం, కుటుంబం, బాధ్యతలు మొదలయ్యాయి. పాఠం: ఇరవై ఐదు ఏళ్ల వరకు నీ జ్ఞానం నీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఇరవై ఐదు ఏళ్ల తర్వాత నీ స్వభావం, నీ మాట, నీ పనితనం నీ గౌరవం నిర్ణయిస్తాయి. అంటే జీవితం రెండు రూపాలు చూపిస్తుంది. మొదటి రూపం నేర్చుకోవడం, రెండో రూపం నేర్పించడం, బాధ్యతలు మోయడం.